అందరికీ నమస్కారం. sumantv ఆస్ట్రేలియాకి తిరిగి స్వాగతం. నేను మీ సిరిచందన. ఇవాళ మనం ఆస్ట్రేలియాలోని విక్టోరియా స్టేట్లో ఉండే క్యాంగ్రూ గ్రౌండ్ అనే ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ మనం హెన్లీ పౌల్ట్రీ ఫామ్ని చూడడానికి వచ్చేసాం. అసలు స్పెసిఫిక్గా ఈ పౌల్ట్రీ ఫామ్కి ఎందుకు వచ్చామనే సందేహం మీకు రావచ్చు. ఆస్ట్రేలియాలో మెల్బర్న్లో తెలుగువారు ఇంత పెద్ద పౌల్ట్రీ ఫామ్ని రన్ చేస్తున్నారంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు మనతో ఉన్నారు ఈ హెన్లీ ఫార్మ్స్ ఓనర్ అయిన వేణుమెట్ల గారు. వీరు విక్టోరియాలోని ఒక ప్రాంతమైన డైమండ్ క్రీక్కి కౌన్సిలర్గా కంటెస్ట్ చేశారు. అలాగే కమ్యూనిటీ సర్వీస్లో కూడా ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. నమస్తే వేణుమెట్ల గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మొదటిగా మనం పౌల్ట్రీ ఫామ్ గురించి తెలుసుకునే ముందు మీ గురించి మాకు కొంచెం చెప్తారా?
నా పేరు వేణు అండి. నేను మా ఫ్యామిలీ ఇక్కడ క్యాంగరూ గ్రౌండ్లో ఉంటాం. నేను ఒక 22 years క్రితం వచ్చాను ఆస్ట్రేలియాకి. ఆబ్వియస్లీ ఐటీలో ఉండేవాడిని. నెట్వర్క్ ఇంజనీర్గా స్టార్ట్ చేశాను నా లైఫ్.
ఓకే
ఇప్పుడు నేను సేల్స్లో ఉన్నాను. హ్యూలెట్ ప్యాకర్డ్ ఎంటర్ప్రైజ్లో అరూబా నెట్వర్కింగ్ వాళ్ళకి mid market business ANZ wide run చేస్తాను నేను.
ఓకే.
సో ఆబ్వియస్లీ ఫార్మింగ్ నా బ్లడ్లో ఉందండి. So this is our passion.
<laughs> ఇండియాలో మనకు చూసుకున్నట్లయితే పూర్తిగా వైట్ కలర్ ఎగ్స్ దొరుకుతాయి కదా. ఇక్కడ ఆస్ట్రేలియాకి రాగానే నేనైతే గమనించింది మొత్తం బ్రౌన్ ఎగ్స్ దొరుకుతాయి. అసలు ఆ డిఫరెన్స్ ఎందుకు వస్తుందంటారు?
అండ్ జస్ట్ కోడి డిఫరెన్స్ అండి. మనకి ఇక్కడ హైలాండ్ బ్రౌన్స్ వాడతాం, లేకపోతే ఐసా బ్రౌన్స్ వాడతాం. ఇండియాలో డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రీడ్ వాడతాం,
ఓకే, డిఫరెంట్ బ్రీడ్ వల్ల కలర్ డిఫరెన్స్ వస్తుందంటారు.
అంతే.
ఓకే, ఈ ఫామ్లో చూసుకున్నట్లయితే మనకి క్యారవాన్, ఫెన్సింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి గురించి కూడా మా ప్రేక్షకులకు కొంచెం చెప్తారా?
తప్పకుండా అండి. I believe organic ఫార్మింగ్లో బిలీవ్ చేస్తానండి నేను. So దానికి నెంబర్ 1 థింగ్ ఏంటంటే కోళ్ళు ఇట్లా ఫ్రీగా ఓపెన్గా తిరుగుతూ ఉండాలి.
definitely.
Secondly less amount of hens ఉండాలి ఒక గివెన్ ఏరియాలో.
ఓకే,
మూడవది ఇట్లా మనం ఎట్లయితే చిన్నప్పుడు మన పేరెంట్స్ వాళ్ళందరి దగ్గర కోళ్ళు ఉన్నాయో ఓపెన్గా ఇట్లా తిరగడం, ఫామ్లో ఉన్న గ్రాస్ని తింటాయి అవి, గుంతలు చేస్తాయి, ఇక్కడ ఉన్న బగ్స్ అన్నీ తింటూ ఉంటాయి.
అవును.
అట్లానే మనం కూడా ఫీడ్ ప్రొవైడ్ చేస్తాం. సో మనం ఏం చేయాలంటే కాన్స్టెంట్గా ఈ ఫెన్సెస్ని మూవ్ చేస్తూ ఉండాలి డిఫరెంట్ ప్రదేశాలకి.
ఓకే ఓకే
ఈ క్యారవాన్లో చూసినట్టయితే మనం అక్కడ రాత్రిపూట పడుకుంటాయి, గుడ్లు పెట్టడానికి కూడా వాటికి అక్కడ ఒక సెంట్రల్ ఫెసిలిటీ ఉంటుంది. అక్కడ గుడ్లు పెడితే అవన్నీ ముందుకు వస్తాయి, మనం కలెక్ట్ చేస్తానికి ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే. వాటిని ట్రైన్ చేశారా అండి మీరు అలా?
అంటే ఫస్ట్లో వచ్చినప్పుడు మనం కొన్ని రోజులు ఒక 1-2 days మనం పెట్టాలి సాయంత్రం వచ్చి కోళ్ళన్నింటిని లోపల. సో then వాటికి అర్థమవుతుంది అక్కడ.
ఓకే, అక్కడే గుడ్లు పెట్టాలి అనేసి.
అవును. సో మనం దాంట్లోనే అంత మ్యూజిక్ ఫెసిలిటీ అంతా కూడా ఏర్పాటు చేసాం వాటికి.
10 డిఫరెంట్ రీసెర్చ్ పేపర్స్ రాశారు దీని మీద.
ఓకే,
ఇప్పుడు కోళ్ళకి music obviously calms them. Most importantly ఏంటంటే, నా బిలీఫ్ ఏంటంటే కోళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా మనలాగా డ్రీమ్ చేస్తాయి.
right. Wow,
so ఆ మ్యూజిక్ అట్లా కంటిన్యూస్గా ప్లే చేయడం వల్ల they are very calm. తద్వారా మనకి మంచి క్వాలిటీ గుడ్ వస్తుంది, ప్లస్ వాటి లైఫ్ కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాం. మాకు తెలిసి ఆస్ట్రేలియాలో మేమే చేస్తున్నాం ఇట్లా.
చాలా కొత్త కాన్సెప్ట్ అండి, అసలు ఎవరికి ఐడియా కూడా ఉండుండదు. ఇక్కడ మనం సూపర్ మార్కెట్స్లో చూసుకుంటే మనకి కేజ్ ఫ్రీ ఎగ్స్ అని, ఫ్రీ రేంజ్ ఎగ్స్ అని, ఆర్గానిక్ ఎగ్స్ అని ఇలా రకరకాల ఎగ్స్ దొరుకుతుంటాయి కదా, అసలు వీటి డిఫరెన్సెస్ ఏముంటుంది?
అవును అవును. So caged eggs very simple. ఒక మన ఇండియాలో లాగానే కోళ్ళ ఫార్మ్ ఉంటుంది, కోళ్ళన్నీ లోపల ఉంటాయి, కాన్స్టెంట్గా కోళ్ళు మేత తింటాయి, అక్కడే గుడ్లు పెడితే అక్కడి నుంచి మూవ్ అవ్వటానికి లేదు.
ఓకే,
సో ఆ కాన్సెప్ట్లో 2 బిగ్ ఇష్యూస్ ఏంటంటే, ఒకటి యాంటీబయోటిక్స్ వాడటానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది. ప్రొఫైలాక్టిక్గా వాడతారు యాంటీబయోటిక్, అంటే కాన్స్టెంట్గా యాంటీబయోటిక్ ఇస్తారు అవి రోగం రాకుండా. సో మనం ఆ యాంటీబయోటిక్ని గుడ్డు ద్వారా తింటున్నాము,
ఎస్, మనలో కూడా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ప్లస్ ఫీడ్ కూడా నాన్ ఆర్గానిక్ ఫీడ్ వాడతారు. అదే మీరు కేజ్ ఫ్రీ చూసుకున్నారనుకోండి, ఆస్ట్రేలియా స్టాండర్డ్ ఏంటంటే 10,000 హెన్స్ పర్ హెక్టేర్, అంటే ఒక A4 పేపర్లో ఒక్కొక్క కోడి.
Okay ఓకే
నెక్స్ట్ ఈ ఇదే మీరు ఏదైతే చూస్తున్నారో పాస్చర్ రైజ్డ్, ఫ్రీ రేంజ్, ఇదంతా ఈ కాన్సెప్ట్ అనమాట. దీంట్లో వచ్చేటప్పటికి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మనం 150 హెన్స్ పర్ హెక్టేర్ అంటే 2.5 ఎకరాల్లో 150 కోళ్ళ కంటే ఉండవు అనమాట.
okay
సో ఇది బేసిక్గా పాస్చర్ రైజ్డ్ ఫ్రీ రేంజ్.
okay.
దీంట్లో మనం ఆర్గానిక్ ఇంకొక స్టెప్ ముందుకెళ్ళాము. నెక్స్ట్ స్టెప్ ఇట్లా అంటే వీటి వెల్ఫేర్ జాగ్రత్తగా ఉండాలి, ఇవి లైఫ్ని బాగా లీడ్ చేయాలనే కాన్సెప్ట్ తోటి మనం ఇట్లా మ్యూజిక్ ఇవన్నీ కూడా యాడ్ చేసాం.
మీ పౌల్ట్రీ ఫామ్ చాలా బాగుంది సార్.
Thank you.
ఇప్పుడు నెక్స్ట్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఇక్కడ మనం మ్యాక్సిమం 1500 హెన్స్ కంటే వెళ్ళమండి.
ఓకే
సో స్టెప్ నెంబర్ 1 అక్కడికి వెళ్తున్నాం తొందరలో. 1300 హెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఫామ్ చూస్తున్నాము.
Okay,
We are planning to expand. Like I said, we believe in certified organic food తినాలి అందరూ అనేది మా కోరిక. సో ఇంకా ఎక్స్పాండ్ చేస్తాం తొందరలో.
తప్పకుండా ఇంకా ఇంకా పెద్ద పెద్ద ఫార్మ్స్ కొని మోర్ ఆర్గానిక్ ఎగ్స్ కావాలి మన అందరికీ కూడా.
Thank you.
ఈ ఫామ్ని మొత్తం రన్ చేయడానికి హెన్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ, లేదా దీని ఫీడ్ కానీ ఎంత ఖర్చు వస్తుందంటారు?
అంటే మనం కమర్షియల్గా ఎవ్రీ టైమ్ 650 హెన్స్ కొంటామండి, 650.
Okay okay
So ఒకేసారి ఈచ్ హెన్ రఫ్లీ అబౌట్ $19 పడుతుంది మనకి.
ఓకే.
ఫీడ్ అదే చూసుకున్నట్టయితే మనం ఆర్గానిక్ సర్టిఫైడ్ ఆర్గానిక్ ఫీడ్ వాడతాం. $1,835 a ton.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకుంటే feed is the biggest bill అన్నమాట. Then
Literally ఒక టన్ ఫీడ్ మనకి ₹1,00,000 పడుతుంది ఇండియన్ కరెన్సీలో.
బేసిక్. సో ఇవన్నీ ఆబ్వియస్లీ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ కాబట్టి ఈ క్యారవాన్స్ వచ్చేసి ఒక్కొక్కటి రఫ్లీ $40,000 పడుతుంది. దాంట్లో మనం ఒక $4,000 $5,000 ఖర్చు పెట్టి మ్యూజిక్ సిస్టమ్ ఏర్పాటు చేసాం ప్రతి క్యారవాన్లో. ఈ వాటర్ సిస్టమ్స్ కానీ ఈ ఫీడర్స్ కానీ ఇవన్నీ రఫ్లీ ఇంచుమించు 1000 నుంచి 2000 ఒక్కొక్కటి. ఇంకా ఫెన్సింగ్ ఇట్లాంటివన్నీ ఆక్సిలరీ డిపెండ్స్ మనం ఎన్ని కొంటున్నాం అని.
ఓకే.
సో యావరేజ్గా మన ఈ 3 క్యారవాన్స్ ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫామ్ని సెటప్ చేయాలంటే ఒక $250,000 $280,000 అవుతుంది.
అంటే ఇంచుమించుగా మన ఇండియన్ కరెన్సీలో 1.5 కోటి పడుతుందన్నమాట.
బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఫుడ్. అన్నం అనేది చాలా ఇంపార్టెంట్. సో హెల్తీ ఫుడ్ తినటం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి
మనం ఇంత కష్టపడేది ఫుడ్ కోసమే, అది హెల్దీగా లేకపోతే ఇంకేం ప్రయోజనం.
అబ్సల్యూట్లీ That's right.
మీరు ఫుల్ టైం IT ప్రొఫెషనల్గా ఉంటూ ఇంత పెద్ద ఫామ్ని మెయింటైన్ చేయడం అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ప్యాషన్ అండి. కానీ మా పిల్లలు, నా వైఫ్ అందరు కూడా హెల్ప్ చేస్తారు. మాకు ఒక ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక అతను రోజు వచ్చి ఎగ్స్ కలెక్షన్ అవన్నీ చేస్తాడు.
ఓకే.
మేము మొదలుపెట్టినప్పుడు నేను, నా వైఫ్, మా పిల్లలు అంతా చేసాము స్టార్ట్అప్ స్టేజ్లో, ఎవరైనా అట్లానే కదా.
అవును,
సో ఇప్పుడు అతను వచ్చి పనంతా చేస్తాడు డైలీ. సో నేను ఇక్కడ వచ్చి బేసిక్గా మార్కెట్స్కి వెళ్తాను సాటర్డే సండే, ఎందుకంటే నాకు ఇక్కడున్న కమ్యూనిటీ తోటి కనెక్ట్ చేయడం ఇంపార్టెంట్. వాళ్ళకి మనం ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము అనేది చెప్పడం ఇంపార్టెంట్, ఎందుకంటే obviously that's the differentiation.
కరెక్ట్. పూర్తిగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండిందంటారు ఫస్ట్ నుంచి, తర్వాత ఇప్పుడు ఇద్దరు ఎంప్లాయీస్ తోటి మేనేజ్ చేస్తున్నారు.
First నుంచి ఉందండి. అబ్సల్యూట్.
దీని గురించి అందరికీ మార్కెటింగ్ ఎలా చేస్తారు? అలాగే ఎగ్స్ని ఎలా సెల్ చేస్తారు?
సో మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు కొంచెం మేము అన్ని షాప్స్కి వెళ్ళి డ్రాప్ చేసేవాళ్ళం, 1-2 డజన్స్ అట్లా ట్రై చేయడానికి.
ఓకే.
అట్లా కొన్ని షాప్స్ స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
ఇప్పుడు మెయిన్గా మన ఆంధ్రాలో రైతు బజార్ లాగానే ఇక్కడ ఫార్మర్స్ మార్కెట్స్ ఉన్నాయి. సో నేను బేసిక్గా 9 ఫార్మర్స్ మార్కెట్స్ చేస్తాం per month.
Okay.
So every Saturday Sunday ఒక ఫార్మర్స్ మార్కెట్లో ఉంటాం మేము.
ఓకే.
సో కమ్యూనిటీ అవుట్ reach అక్కడ జరుగుతుంది. నెక్స్ట్ ఇన్స్టాగ్రాము, గూగుల్ వాటి ద్వారా అట్లా యాడ్స్ కూడా చేస్తాము. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ ప్రోగ్రామ్ వల్ల మన కస్టమర్స్ కూడా తెలుస్తుంది కాబట్టి.
<laughs> చాలా మందికి తెలుస్తుంది.
సో అది
ఈ పౌల్ట్రీ ఫామ్ని స్టార్ట్ చేయాలనే ఐడియా మీకు ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ పౌల్ట్రీ ఫామ్ని?
మా ఒరిజినల్ హిస్టరీ ప్యాడీ. అందరూ ఇండియాలో చాలా మనంతా రైస్ వేస్తాం కదా, సో మాది కూడా అట్లానే రైస్ ఫార్మింగ్ ఉండేది మాకు.
Okay.
ఇక్కడికి వచ్చాక మేము ఏదో ఒకటి చేయాలనుకున్నాం. సో ఈ ఫామ్ తీసుకున్నాము. ఈ ఫామ్లో ఆబ్వియస్లీ పౌల్ట్రీ నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ ఉండేది. మేము ఉండేటప్పుడు చిన్నప్పుడు కోళ్ళు ఉండేవి మా దగ్గర. సో ఒక హెరిటేజ్ బ్రీడ్స్ తోటి స్టార్ట్ చేసాం ఫస్ట్. ఒక 19 kgs ఉండేవి, ఒక ఆల్మోస్ట్ దాదాపు ఒక 100 కోళ్ళు ఉండేవి, రకరకాల జాతులువి, 19 డిఫరెంట్ వెరైటీస్ ఉండేవి మన దగ్గర.
Okay. ఓకే.
సో వాటితో స్టార్ట్ చేసాం. ఇక్కడ ఆర్గానిక్ అసలు అంతా నేర్చుకోవడానికి, ఈ ఎన్వైరన్మెంట్కి మనం తెలుసుకోవడం కోసం ఎట్లా ఏం యూజ్ చేయాలనేది.
అది అయిపోయిన తర్వాత కమర్షియల్గా ఒక 2 years క్రితం స్టార్ట్ చేసామండి ఇదంతా.
ఓకే. మొత్తం ఈ ఫామ్లో ఎన్ని హెన్స్ ఉన్నాయండి టోటల్గా?
ప్రస్తుతం ఒక 850 ఉన్నాయండి.
ఓకే.
సో తొందరలో ఒక 1300 కోళ్ళ దగ్గరకు వెళ్తాం.
ఎగ్స్ ప్రొడక్షన్ విషయానికి వస్తే డైలీ బేసిస్లో కానీ వీక్లీ బేసిస్లో కానీ ఎగ్స్ ఎలా వస్తాయండి?
సో సమ్మర్లో అయితే ఆల్మోస్ట్ 90% ఉంటుందండి ప్రొడక్షన్. సో మన దగ్గర 900 కోళ్ళు ఉన్నాయనుకోండి, ఆల్మోస్ట్ 880 ఎగ్స్ దాకా వస్తాయి.
ఓకే. ఓకే.
వింటర్లో తగ్గుతుంది ప్రొడక్షన్. సో రఫ్లీ 75%, 70% ఉంటుంది.
ఓకే. క్లైమేట్ని బట్టి కూడా ఎగ్స్ ప్రొడక్షన్ డిఫరెన్స్ ఉంటుంది.
అబ్సల్యూట్లీ.
ఓకే.
ఎందుకంటే మనం ఆర్గానిక్స్ కాబట్టి రాత్రిపూట లైట్స్ వేయమన్నమాట. సో కొంచెం ప్రొడక్షన్ తగ్గుతుంది.
సేమ్ మనుషులలాగానే వాటికి కూడా పడుకునే టైం ఇస్తున్నారు.
అబ్సల్యూట్లీ. అవును.
అయితే ఇప్పుడు మీరు ఎగ్స్ డైలీ కలెక్ట్ చేస్తారా లేదా వీక్లీ? టైం పీరియడ్ ఎలా ఉంటుందండి?
సో ఎవ్రీడే ఎగ్స్ కలెక్ట్ చేస్తామండి.
Okay.
So ఎవరైతే మన శాంటియాగో అతని పేరు, అతను వస్తాడు, Daily eggs ఇక్కడ నుంచి కలెక్ట్ చేస్తాడు.
Okay.
ఎందుకంటే టెంపరేచర్ వేరియన్స్ వల్ల ఎగ్ Quality పాడైపోతుంది.
Okay.
సో సమ్మర్లో మనం 9 o'clock ముందే కలెక్ట్ చేస్తాము.
Right. Okay.
వింటర్లో 9 to 10:30 మధ్యలో కలెక్ట్ చేస్తాము. కలెక్ట్ చేసి వెంటనే అక్కడ కంటైనర్ ఉంది, దాంట్లో టెంపరేచర్ కంట్రోల్ ఏరియాలోకి వెళ్ళిపోతాయి ఎగ్స్.
Okay.
18 degrees manage చేస్తాం అక్కడ టెంపరేచర్. సో మనం ఏం చేస్తామంటే ఎగ్స్ ఇక్కడ నుంచి పంపిస్తాము. ఈ సర్టిఫైడ్ ఆర్గానిక్ సిట్రస్ పీల్ ఎక్స్ట్రాక్ట్ని వాడతాము వాష్ చేయడానికి. ఎగ్స్ ఇక్కడ నుంచి వెళ్ళి వాష్ అయ్యి ఈ డ్రయర్ అనమాట, ఈ డ్రయర్లో డ్రై అయ్యి ఇక్కడ బయటకు వస్తాయి. బేసిక్గా ఇక్కడ ఒకళ్ళు నుంచొని కలెక్ట్ చేస్తారు. సో ఆ కలెక్ట్ చేసి మనము ఆబ్వియస్లీ క్లీన్ ట్రేస్ అన్నీ వైట్ కలరు, పికప్ చేసిన డర్టీ ట్రేస్ అన్నీ బ్లూ కలర్లో ఉంటాయి. అవేమో క్రాక్డ్ ఎగ్స్ అక్కడ మీరు చూస్తున్నవి, అవి మనం కుక్కలకి వాడతాం అనమాట.
సార్, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా మాకు కొంచెం చెప్తారా?
మాది చిన్న గ్రామం అండి, మా అమ్మ నాన్న వాళ్ళది, బాపట్ల అనే ఊరు పక్కన. సో మా ఫాదరు జువాలజీ లెక్చరర్గా పనిచేసేవాళ్ళు. ట్రెడిషన్ కంటిన్యూ చేసిన కోసం వాళ్ళ ఫాదర్ తోటి, వాళ్ళ బ్రదర్తో కలిసి ఆయన ఫామ్ చేసేవాడు. నేను పెరిగేటప్పుడు కూడా మా ఇంట్లో బర్రెలు ఉండేవి, కోళ్ళు ఉండేవి, అన్నీ ఉండేవి.
ఓ, <laughs> మీరు అవన్నీ చూస్తూ పెరిగారు అయితే.
అబ్సల్యూట్లీ. నేను బాగా చిన్నప్పుడు నాకు ఇంకా గుర్తు, మా తాతయ్య వాళ్ళ దగ్గర చాలా పెద్ద ఆవుల మందు ఉండేది, టర్కీస్ ఉండేవి నర్సాపాలెంలో. చాలా చిన్నప్పుడు నేను. So I wanted to continue that.
మీరు ఇండియాలో ఫార్మింగ్ చూసారు, అలాగే ఇక్కడ కూడా మీరు పౌల్ట్రీ చూస్తున్నారు కదా, What's the main difference మీరు గమనించింది?
అవును. అంటే మన దగ్గర ఇప్పుడిప్పుడే మొదలవుతుందండి ఆర్గానిక్స్ ఇట్లా.
ఓకే.
నేను చాలా ఆనందంగా ఉన్నాను ఆ విషయం చూసి. ఎందుకంటే మన దగ్గర ఫుడ్కి చాలా, ఇప్పుడు ఆయుర్వేదం ఏదైతే చూస్తారో మీరు, ఫుడ్కి చాలా వాల్యూ ఇస్తారు, ప్రాముఖ్యత ఇస్తారు.
ఎస్, డెఫినెట్గా అవును.
మన పేరెంట్స్ కూడా మనకి చెప్తారు ఫుడ్ చాలా ఇంపార్టెంట్, ఏం తింటున్నాం అనేది. సో ఈ కాన్సెప్ట్లో మనం అదే ఇక్కడ అందించడానికి ట్రై చేస్తున్నాం. మనం ఇండియాలో కూడా చూస్తున్నాం అట్లా మారుతుందని. హోప్ఫుల్లీ మనం అందరం ఆశిద్దాం ఇంకా పెరుగుతుంది, అట్లా క్వాలిటీ ఫుడ్ డెలివరీ చేస్తారని.
ఎస్, ఆర్గానిక్ ఖచ్చితంగా పెరగాలి ఇండియాలో, ఇక్కడ అన్ని ప్లేసెస్లో కూడా ఆర్గానిక్ పెరగాలి.
అవును.
మనం ఏ దేశానికి వెళ్ళినా మన మూలాలని మర్చిపోవద్దంటారు మన పెద్దలు. ఈ మాటకు నిదర్శనమే మన వేణుమెట్ల గారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఆస్ట్రేలియాలో IT రంగంలో స్థిరపడినా తన తండ్రి యొక్క నేపథ్యాన్ని కొనసాగిస్తున్నారు. ఇది ఎంతో మందికి ఆదర్శనీయం. సో చూశారు కదా వ్యూయర్స్, మన హెన్లీ ఎగ్స్ ఫామ్ని. మీరు కూడా మెల్బర్న్లో ఉంటూ ఆర్గానిక్ ఎగ్స్ కోసం వెతుకుతున్నారా? మన హెన్లీ ఫార్మ్స్ని తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన sumantv ఆస్ట్రేలియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కెమెరామ్యాన్ శరణ్తో నేను మీ సిరిచందన సైనింగ్ ఆఫ్. బాయ్.